స్వాగతం ఏవీఎస్ హాస్పిటల్స్ కు, ఇక్కడ సహానుభూతితో కూడిన శ్రద్ధ ఆధునిక వైద్య పరిపూర్ణతతో కలుస్తుంది. తరగతి అత్యవసర సేవల నుండి బహువిశేషత చికిత్సల వరకు avis hospitals ఆధునిక సాంకేతికత, అనుభవజ్ఞులైన డాక్టర్లు మరియు రోగి మొదటి దృష్టికోణంతో ప్రపంచ స్థాయి ఆరోగ్య సేవలు అందించడానికి కట్టుబడి ఉంది. ఈ వీడియోలో మీరు దగ్గరగా చూడగలరు: అత్యాధునిక సౌకర్యాలు, నిపుణులైన వైద్య ప్రత్యేకతలు, ఇరవై నాలుగు బై ఏడు అత్యవసర తీవ్ర పరిచర్య, ఆధునిక నిర్ధారణ సేవలు, రోగి కోలుకునే కథనం, అందరికీ సులభమైన, నాణ్యమైన ఆరోగ్య సేవల. ఏవీఎస్ హాస్పిటల్స్లో ప్రతి రోగికి శ్రద్ధగా వ్యక్తిగత చికిత్స మరియు నిరంతర మద్దతు లభిస్తుంది, ఎందుకంటే మీ ఆరోగ్యం మా బాధ్యత. మీ నమ్మకమైన ఆరోగ్య సంరక్షణ గమ్యస్థానం avis hospitals, కట్టుబాటుతో కృతిపరచడం. ఆరోగ్యం మంచి ఉండటం మరియు హాస్పిటల్ సేవలపై మరిన్ని తాజా సమాచారం కోసం లైక్ చేయడం, షేర్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.